హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఏంటి అంటే, ఏంటోనండి ఈ మిడిల్ క్లాస్ కష్టాలు ఎవరికీ చెప్పుకోలేం, అలా అని మనలోనే దాచుకోలేం. ఇలా అని ఎందుకు అంటున్నాను అనుకుంటున్నారా? అదేం లేదండి, దేవుణ్ణి ఒక చిన్న కోరిక అయితే కోరుకున్నారు మా వారు, అదైతే నెరవేరింది. సో నెరవేరింది కాబట్టి మేము ఒక టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఎవరైనా ఆ టెంపుల్ ఎక్కడికి వెళ్తున్నామో ఆ టెంపుల్ ఏంటో గెస్ చేయగలరా? చూస్తూ ఉండండి, మధ్యలో అయితే నేనే చెప్తాను. నాకంటే ముందుగా ఎవరైనా గెస్ చేస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి నాకు. సో మేమైతే లెవెన్కి అయితే స్టార్ట్ అయ్యాము. ఇది వచ్చేసి సండే వ్లాగ్ అనమాట. సో ఎండలు చూస్తుంటే గుండెలు అదురుతున్నాయండి, కాయం తట్టుకోలేనంత, కాలు బయట పెట్టలేనంత. ఎన్ని నీళ్లు తాగినా కూడా మనకి బాడీ అయితే డీహైడ్రేషన్ అయితే అయిపోతుంది. సో కోరికైతే కోరుకున్నాం కాబట్టి అది నెరవేరింది కాబట్టి ఖచ్చితంగా ఆ కోరికని మనకి దేవుడైతే తీర్చాడు కాబట్టి మేమైతే టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం. సో అందుకని ఖచ్చితంగా అయితే వెళ్ళాలి కదా. సో అయితే మేము రెడీ అయ్యి వెళ్తున్నాము. సో స్టార్ట్ అయ్యామండి. నేను మొత్తం పూర్తిగా వీడియో అయితే తీయట్లేదు, నా ఫోన్ అంతా సపోర్ట్ అయితే చేయట్లేదు వీడియోస్కి. సో అందుకని కుదిరినంత వెళ్ళే ప్లేస్ అన్నీ కూడా చూపిస్తాను. సో కొంచెం కొంచెంగా అయితే చూపిస్తాను అనమాట. నా అలాగే వచ్చేసాము. మీకు ఇదేంటో అర్థమయ్యే ఉంటుంది ఎక్కడికి వచ్చాము. సో గౌరీపట్నం అయితే వచ్చాము. ఎవరైతే నేను చెప్పకముందే ఈ వీడియో చూడకముందే గెస్ చేశారో, ఈ క్లిప్ చూడకముందే ఎవరైతే ఎవరు గెస్ చేశారో వాళ్ళు ముందైతే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో హైవే చూసారు కదా, హైవే వెళ్తుంటే మజానే వేరు కదండి. ఎవరికి హైవేలో ప్రయాణం చేయడం ఇష్టం? ఎందుకు అంటే హైవే అసలు చాలా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది, ప్రయాణం చేసినట్టే ఉండదు, అంతే కదండి. సో మీలో ఎవరికి హైవే ప్రయాణం ఇష్టమో అది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో వచ్చామండి గౌరీపట్నం అయితే. సో అక్కడ చూపిస్తున్నాను కదా, రాళ్ళు పెట్టుకున్నారు. సో ఆ రాళ్ళు ఎందుకు పెడుతున్నారంటే చాలామంది ఇల్లు తొందరగా కట్టుకోవాలని, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు జాబ్స్ కోసం అట్లా పెట్టుకుంటారంట, నాకైతే తెలియదు. సో అక్కడ కనుక్కుంటే చెప్పారనమాట, అట్లా పెట్టుకుంటే నెరవేరుద్దంట, ఎవరి నమ్మకం వాళ్ళది కదండి. వచ్చాము, ఇక్కడైతే ప్రేయర్ జరిగింది. సో ప్రేయర్లో అయితే కొంతసేపు కూర్చున్నాము, ప్రేయర్ అయిపోయింది. అయిన తర్వాత మేము మేము నలుగురం కూడా వెళ్ళి ప్రేయర్ చేయించుకొని అక్కడైతే మనకి చూ చూస్తున్నారు కదా, అక్కడ ప్రేయర్ అయితే చేస్తున్నారనమాట. సో చేయించుకొని మేమైతే బయటకు వచ్చేసాము. అక్కడే భోజనం అక్కడే భోజనం చేసాము. అట్లాగే కొన్ని వస్తువులు కొనుక్కున్నాము. చిన్న చిన్న షాపింగ్ అయితే, చాలా చిన్న షాపింగ్ అయితే చేసాము. ఇక్కడైతే మేము తినేసి వచ్చేసాము. మేము తిన్న తర్వాత పాపకైతే తినిపించాము, ఇది తినిపించాము. పాపకైతే చాలా ఫుల్ ఫీవర్ వచ్చేసిందండి. ఎండలు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. సో వెళ్ళాం కానీ మొత్తం అంతా కూడా తిరగలేదు ఈసారి.
ఒక రెండు చర్చిలు మాత్రమే తిరిగి, ఒక చర్చి కనిపిస్తుంది కదండి, చర్చిలో అందరూ కూడా చక్కగా చాలా రెస్ట్ తీసుకుంటున్నారు. కానీ అలా పడుకోకూడదంట అక్కడ, అలా కూర్చోకూడదని కూడా చెప్పారు తర్వాత వచ్చి. అలా అయితే కూర్చున్నాము. పాపకి చాలా ఫీవర్ వచ్చేసింది. నేనైతే సిరప్లు కూడానే తీసుకుని వెళ్ళాను. సిరప్లు వేసి పాప కొంచెం తినిపించి మరలా ఈ చర్చిలోకి వచ్చి ప్రేయర్ చేసుకున్నాను. చూస్తున్నారండి, జస్ట్ ఇది ఒక క్లిప్ అయితే ఇస్తున్నాను ఇక్కడ డ్రింక్ తాగినట్టు. కానీ అంతకుముందు చాలా వాటర్ అయితే తీసుకున్నాం, చాలా డ్రింకులు అయితే తాగేసాం. అంత ఫుల్గా ఎండలు ఉన్నాయండి. సో మీ ఏరియాలో కూడా ఇలానే ఉన్నాయా? మీకు కూడా ఇట్లానే ఎండలు ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. సో ఇక్కడైతే ఆ ఎండంతా ఫుల్గా వచ్చింది. వచ్చి వచ్చి ఒకేసారి మబ్బు పట్టి వర్షం కూడా వచ్చిందండి. సో అందుకని ఇక వెనక్కి వెళ్ళిపోదామని రెడీ అయ్యాము. ఈలోపు వర్షం వస్తుందని కూర్చున్నాం కూర్చున్నాము ఇక్కడ. సో చూస్తున్నారు కదా, ఇదైతే ఎంట్రన్స్, ఇక్కడ లోపలికి వెళ్ళే మెట్లు అనమాట ఇవి, పైకి కొండ మీదకి వెళ్ళే మెట్లు ఇవి. సో ఇక్కడైతే కూర్చున్నాము. వర్షం తగ్గిన తర్వాత కిందకి వెళ్ళి షాపింగ్ అయితే చేసుకున్నాము. ఆ షాపింగ్ క్లిప్పులు కూడా ఇక్కడ తీయలేదు, బట్ నేను ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి తెచ్చుకున్నానో అవి మీకు చూపించాను, చూడండి. సో చాలాసేపు అంటే రాలేదు, కానీ వర్షం ఒక పది పదిహేను నిమిషాలు అలా వచ్చింది. ఈలోపు వీళ్ళు ముగ్గురు అయితే ఆడుకుంటున్నారు, మా పాప బాబు మా వారు. పాపనైతే పైనుంచి కిందకి అట్లా నడిపిస్తూ ఉన్నారు మా వారు. సో తగ్గిపోయిందండి వర్షం. స్టార్ట్ అయ్యాము. అక్కడ చిన్న షాపింగ్ అయితే చేసుకున్నాను. అవి కొనుక్కున్న తర్వాత ఇక మరలా తిరిగి వెనక్కి అయితే త్రీ థర్టీ ఫోర్కి అట్లా వచ్చేసాం మళ్ళీ వెనక్కి. సో చాలా ఎండలు ఉన్నాయండి. ఎండల వల్ల అయితే అసలు చర్చిలు అయితే ఏమీ తిరగలేదు. ఒక్క మెయిన్ చర్చికి, తర్వాత కింద ఒక మెయిన్ చర్చ్ ఉంటుంది. సో ఆ రెండు చర్చిలకి వెళ్ళి అయితే వచ్చేసాము. ఈ గౌరీపట్నం పక్కనే ఒక విలేజ్ ఉంటుంది దుద్దుకూరని. సో అక్కడైతే చాలా మట్టి మట్టిగా ఉంటుందండి. ఎంత మొహమంతా కూడా పడిపోద్ది, చూస్తున్నారా, ఫుల్ మట్టి. సో అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. చూస్తున్నారా, ఇక్కడైతే పిల్లలకి ఏం తీసుకున్నామో అవన్నీ చూపిస్తున్నాను. బాబుకి రిమోట్ కార్ అయితే తీసుకున్నారు మా వారు. తర్వాత అది ఊదేది ఒకటి, పాపకైతే ఫ్యాన్ అయితే తీసుకున్నాం. ఇది చాలా బాగుందండి. ఇప్పటికే ఆల్రెడీ రెండు ఫ్యాన్లు తీసుకున్నారు మా వారు, మూడు మూడు తీసుకున్నట్టున్నారు. మరలా ఇది నాలుగో ఫ్యాను. దీనికి అటాచ్మెంట్ లైట్ కూడా వచ్చింది, బాగుందని అయితే తీసుకున్నాను. సో నేను ఒక చిన్న వాచ్ అయితే తీసుకున్నాను. మా అమ్మకి ఇది నల్లపూసల దండ. నేను కూడా ఒకటి తీసుకున్నాను అనమాట. నాది వచ్చేసి చిన్న చైను, అమ్మకు వచ్చేసి లాంగ్ చైన్ అయితే తీసుకున్నాను. నాది షార్ట్ చైన్ అనమాట. ఇంకా తీసుకున్నాను, అవి కూడా చూపిస్తాను, సో చూడండి. ఈ నల్లపూసల చైన్లు చూడటానికి ఎంత బాగున్నాయో కాస్ట్ కూడా అలానే చెప్తున్నారండి. ఇవి జస్ట్ ఓన్లీ మనకి ఒక వన్ మంత్ వాడేసరికి పోతుంది, కలర్ షేడ్ అయిపోద్ది. అయినా సరే చాలా కాస్ట్ అయితే చెప్పారు. సో కొంచెం తగ్గించి అయితే తీసుకున్నాను నేను. తర్వాత మా అమ్మకి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. ఇవి వచ్చేసి క్లిప్పులు తీసుకున్నాను అనమాట. అంతేనండి.